సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీకు అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు యేసు అనుచరుల ఉపవాస ప్రార్థన. ఈ దినమంతా మేము చేసే ఒకే ఒక ప్రార్థన, మన బాధని పోగొట్టే దేవుడు మన తోడై ఉన్నారు, ఆయన మనల్ని లేవనెత్తే దేవుడు మన తోడై ఉన్నారు అని సర్వలోకం తెలుసుకోవాలని. ఈరోజు ఇదే సువార్త కోట్లాది ప్రజలు వినేటట్టు, వారు తెలుసుకొని అనేక ప్రజలు, కోట్లాది ప్రజలు తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs AL Benjamin గారు, పారిజాతమ్మ గారు, వారు నెల్లూరు డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా జీవితాల్లో ప్రవ్వా బాధని కలిగించేవారు సొంత వారై ఉన్నారు. కానీ ప్రవ్వా, మా సృష్టికర్త అయిన దేవుడు మా బాధని పోగొట్టేవారుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ సత్యాన్ని ఏఎల్ బెంజమిన్ గారు, పారిజాతమ్మ గారు వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడి ప్రవ్వా, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఏఎల్ బెంజమిన్ గారికి, పారిజాతమ్మ గారికి ఇచ్చిన సంతానం ఫ్రెడ్ ప్రేమ్ కుమార్ గారు, సతీష్ విజయ్ కుమార్ గారి కొరకే, ఏఎల్ బెంజమిన్ అయ్య గారి కొరకే, పారిజాతమ్మ అమ్మగారి ఆరోగ్యం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వీరి కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ సూక్తి తండ్రి, బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వంశమును మందల వలె వృద్ధి చేసెను. కీర్తనల గ్రంథం 107వ కీర్తన 41వ చరణం. తండ్రి, మా బాధను పోగొట్టే దేవుడు మీరు ఉన్నారని, మేము పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు ఉన్నారని ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డను నడిపించి ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చి ప్రభువా, ఈ ఆజ్ఞానుసారంగా నాయందు నిలిచి ఉండుడి. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం సూక్తి, ఒక టన్ను తలపెట్టి నేర్చుకునే దానికంటే ఒక ఔన్స్ హృదయ జ్ఞానము చాలా విలువైనది. An ounce of heart knowledge is worth more than a ton of head learning. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ అనుభవంలోకి నడిపించి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరచుమని ప్రభా, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలను మా తల్లిదండ్రులు సమానులైన ఏఎల్ బెంజమిన్ గారు, పారిజాతమ్మ గారు వారి కుటుంబ జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చమని యేసు అనుచరులుగా ఈ దినమంతా మేము చేసే ఉపవాస ప్రార్థనలో ప్రార్థించిన ప్రతి బిడ్డ జీవితంలో కూడా ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ఆ దేవాతి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ప్రాముఖ్యంగా నాలాంటి వాణ్ణి దేవుడు ఎంచుకొని ఈరోజు ఈ విధంగా సువార్త ప్రకటనలో నన్ను ఒక పాత్రగా వాడుకుంటున్న దేవుణ్ణి బట్టి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. దానితో పాటు ఆ మహానుభావులు మా తండ్రి గారు జోషన్న గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మా తండ్రి గారి ఆ వాక్య పరిచర్య కంటే మా తండ్రి గారి జీవితం నన్ను ఎంతగానో ప్రేరేపించింది. ఈరోజు నేను సేవకుడుగా ఉన్నాను అనంటే దేవుని కృప, తరువాత మా నాన్నగారి జీవితం, మాదిరికరమైన జీవితాన్ని బట్టి ఈరోజు నేను సేవలో ఉండడం జరిగింది. నేను సేవలోకి రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణము కర్నూలు అనే ప్రాంతం. ఒక చిన్ని సాక్ష్యాన్ని కొద్ది నిమిషాల్లో నేను చిన్ని సాక్ష్యాన్ని నేను పంచుకోవాలని దేవుడు నాకు కలిగించిన ప్రేరేపణ. 2009 నేను 2008లో నేను విదేశాల నుంచి ఇండియాకు రావడం జరిగింది. 2009 అక్టోబర్ వరకు నేను నా నాన్నగారితో మాట్లాడుతూ, డాడీ నేను సేవ చేయడానికి ముందుగా ఆర్థికంగా నేను స్థిరపడతాను, మీలాగా నేను సేవ చేయలేను, నేను ఆర్థికంగా స్థిరపడి దాని తర్వాత నేను సేవలో వస్తాను అని చెప్పి అనేక బిజినెస్, అనేక వ్యాపారాల కొరకు నేను ప్రయత్నిస్తూ వచ్చాను. అయితే అక్టోబర్ 2ని నాన్నగారు కర్నూలులో మంత్రాలయంలో కర్నూలులో సువార్త ప్రకటనకి వచ్చారు 2009. ఆ అక్టోబర్ ప్రాంతంలో వచ్చినప్పుడు ఉదయకాలంలో విమలారెడ్డి గారు, సాయంకాలము ఆ నాన్నగారు సువార్త పరిచర్య. అక్టోబర్ 1న ఎంతో భయంకరమైన వర్షము, తుఫాను ఉందని హెచ్చరిక ఇవ్వడం జరిగింది. అయితే నాన్నగారితో నేను అన్నాను, డాడీ ఇంత భయంకరమైన వార్త వినపడుతుంది కాబట్టి మీరు వెళ్ళకపోతే మంచిది, మీరు ఉండండి అని అంటే నాన్నగారు అన్న మాట, మీరు నన్ను దేనికైనా అడ్డుకోండి కానీ సువార్త పరిచర్య చేయడంలో నన్ను అడ్డుకోకూడదు, ఎందుకంటే నేను దేవుడిపై ఆధారపడి నేను సువార్త పరిచర్య చేస్తున్నాను అన్నారు. తర్వాత నాన్నగారు రావడం జరిగింది. ఆ భయంకరమైన భయంకరమైన వర్షము, ఆ నాన్నగారు సువార్త పరిచర్య అయ్యాక మౌర్య ఇంట్లో నాన్నగారు ఉండడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో మౌర్య ఇంట్లో నాన్నగారు ఉండినప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసింది. ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చినప్పుడు కరెంటు పోవడం, నాన్నగారితో సంప్రదింపులు కట్ అయిపోవడం, ఇవన్నీ జరిగినప్పుడు మా దగ్గర ఉన్న సేవకులు, ఎంతో సీనియర్ సేవకులు, మా ఆప్తులు, మా దగ్గర ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న రమణారెడ్డి గారితో సంప్రదింపులు చేస్తున్నాం. నాన్నగారు ఎలా ఉన్నారు కనుక్కోండి. వారు నంద్యాల ప్రాంతంలో ఉండి ఆ కర్నూల్ని కూడా వారు చూస్తున్న సమయంలో ఆ నాన్నగారు ఎలా ఉన్నారు కనుక్కోండి అని అన్నప్పుడు మేము వెళ్ళలేని పరిస్థితి, అక్కడ వెళ్ళాలంటే చాలా కష్టమైన పరిస్థితి, ఆ నడుముకి పై వరకు నీళ్లు వచ్చేసాయని అన్నారు. తర్వాత నాన్నగారితో కూడా సంప్రదింపులు కట్ అయిపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము కర్నూలు రావాలని మేము ప్రయత్నించాం. కర్నూలు రావాలని ప్రయత్నించినప్పుడు రోడ్డు విరిగిపోయింది, మీరు కర్నూలుకి కూడా రాలేరు అని అన్న పరిస్థితుల్లో ఎక్కడ కూడా నాన్నగారితోని మాట్లాడే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఎక్కడ కూడా సంప్రదింపులు అనేవి ఎక్కడ కూడా లేని పరిస్థితుల్లో మాకున్న ఆధారం ఒక్కటే ప్రార్థన, మాకున్న ఆధారం ఒక్కటే దేవుడు, క్రీస్తే నుండే మాకు క్షేమాభివృద్ధి అనే ఒక నమ్మకంతో నాన్నగారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తున్నాం. 2వ తారీఖు నైట్ అయిపోయింది, 3వ తారీఖు ఉదయకాలం అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, సాయంకాలము నాన్నగారితో కర్నూలు ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి యవనస్తుడుగా ఉన్న సమయంలో గిద్యోన్ గారు నాన్నగారితో ఉంటూ ఫోన్ చేశారు. బస్ స్టాప్కి వచ్చి, ఆ కర్నూలు బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేయడం జరిగింది. ఆ కర్నూలు బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేసిన పరిస్థితుల్లో ఆయన ఫోన్, నాన్నగారు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని ఫోన్ చేసి, నాయనా మేము ఇక్కడ కర్నూలు బస్ స్టాండ్లో ఉన్నాము అంటే, అన్నయ్య డాడీకి ఒకసారి ఫోన్ ఇవ్వు, నాన్నగారు షుగర్ పేషెంటు, ఈ షుగర్ పేషెంట్గా ఉన్న సమయంలో షుగర్ లోయే అవకాశం ఉంది, వెంటనే నాన్నగారు సరైన ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, ఇవన్నీ తీసుకోవాలి, కాబట్టి ఆ నాన్నగారికి ఇవ్వండి అంటే నేను ఛార్జింగ్ పెట్టాను, ఛార్జింగ్కి కూడా క్యూ ఉంది. మీకు చెప్పడానికి మౌర్య ఇన్ నుంచి జోషన్న గారి సూట్ కేసు నేను పట్టుకున్నాను, నాన్నగారు సంచి పట్టుకొని నడుము వరకు ఉన్న నీళ్లతో నడుచుకుంటూ మేము కర్నూలు బస్ స్టాండ్ వరకు వచ్చాము అని అన్నారు. అన్నప్పుడు మరి భోజనం ఎలా అని అంటే గిద్యోనన్న అన్న మాట, ఇక్కడ ఎవరో బ్రెడ్ పంచుతూ ఉన్నారు, కొంచెం వర్షం తగ్గిందని బస్ స్టాండ్లోకి వచ్చి బ్రెడ్ పంచుతున్నారు, ఆ బ్రెడ్ నేను తీసుకున్నాను, నేను వెళ్తున్నాను నాన్నగారికి ఇవ్వడానికి వెళ్తున్నాను అని అన్నారు. అదే సమయంలో ఒక పాస్టర్ గారు వచ్చారండి. ఒక పాస్టర్ గారు వచ్చి ఆ పాస్టర్ గారు ఫుడ్ ప్యాకెట్లు పంచుతూ నాన్నగారు వరకు వచ్చారండి. ఫుడ్ ప్యాకెట్లు పంచుతూ నాన్నగారు వరకు వచ్చి నాన్నగారిని చూసి, అన్న మీరు జోషన్న గారు కదా అని అంటే, అవును అని అంటే, అయ్యో తమ్ముడు గుర్తుపట్టావే అంటే, అన్నయ్య మీరు ఇక్కడ ఎందుకున్నారంటే, రండి నాతోనని చెప్పి ఇక్కడెక్కడో టెలికాం నగర్ అని ఎక్కడో ఉందంట. ఆ టెలికాం నగర్కి నాన్నగారిని తీసుకొని వెళ్ళి ఆ 3వ తారీఖు అంతా ఉంచి 4వ తారీఖుని ఆ ట్రైన్ ఎక్కించి పంపించారు. ఆ ప్రార్థన సమయంలో నేను, మా తల్లి, మా తోబుట్టులు అందరం కలిసి మేము ప్రార్థిస్తున్న సమయంలో, ఆ నాన్నగా క్షేమం కొరకు మేము అంతా ప్రార్థిస్తున్న సమయంలో దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటిదనగా, జీవం కలిగిన దేవుణ్ణి నమ్ముకొని జీవం కలిగిన దేవుడికి ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్న నాన్నగారు కోసం మేము కేవలం ప్రార్థిస్తే ఆయన సజీవుడిగా దొరికారు అనే మాట ఆ రోజు నా హృదయాన్ని తాకింది. ఆ హృదయాన్ని తాకిన మాట నా జీవితాల్లో నేను ఎన్నడూ మర్చిపోలేను. ఆ రోజు 2009 అక్టోబర్ 5వ తారీఖు నుంచి మా నాన్నగారితో సువార్త పరిచర్యలో నేను పాల్గొన్నాను. మా నాన్నగారు చివరి శ్వాస ఈ లోకంలో వదిలే అంతవరకు ఆయన పక్కనే ఉండే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు దయచేశారు. కాబట్టి క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి, క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి అనే అంశం గురించి నేను వాక్యం చెప్పాలని దేవుడు నన్ను ప్రేరేపించి నేను దాని గురించి ధ్యానిస్తూ వస్తున్న సమయంలో స్టాంటన్ మెమోరియల్ గురించి నేను కొంచెం స్టడీ చేస్తున్న పరిస్థితులు ఉన్నప్పుడు స్టాంటన్ గారు ఏ విధంగా ఈ ప్రాంతంలోకి ఇంపాక్ట్ పెట్టారు, ఏ విధంగా వారు పరిచర్య చేశారు, ఎంత అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, ఆర్థికంగా వారి పరిస్థితులు ఎదుర్కొన్నారు, వ్యతిరేకతను వారు ఎదుర్కొన్నారు, భాష పరంగా, కల్చర్ పరంగా అన్నీ ఎదుర్కొన్న ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా ఈరోజు క్రీస్తు నుండి మన క్షేమాభివృద్ధి, క్రీస్తుని మనం వెంబడించాలి, క్రీస్తుని మనం నమ్ముకుంటే మన జీవితాలు ఎంత బాగుంటాయి అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్న వారికి సుమారుగా 4 శతాబ్దాలుగా కర్నూలు లాంటి ప్రాంతంలో వారు సువార్త ప్రకటన చేసి, సువార్త పరిచర్య చేసి ఇంత గొప్ప సంఘాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది అని విన్నప్పుడు నా హృదయం ఎంతో సంతోషించింది. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో నేను 3 విషయాలు చెప్తాను. క్రీస్తు నుండి మనము క్షేమాభివృద్ధి ఉంది అనేది ఎందుకు నమ్మాలి, లేకపోతే ఎందుకు why we need a church, why a church has started, ఎందుకు ఒక సంఘం అనేది ప్రారంభమయ్యింది, ఎందుకు మన జీవితాల్లో సంఘం అనేది ఎందుకు మనకు ప్రాముఖ్యత అనేది చాలా ప్రాముఖ్యంగా మనం గమనించాలి. మనం గమనిస్తే పాత నిబంధనలో మనం గమనిస్తే ప్రత్యక్ష గుడారం అనేది ఏర్పాటు చేయబడింది. ప్రత్యక్ష గుడారం అనేది ఏర్పాటు చేయబడింది. ఆ బయట ఆవరణం, లోపట ఆవరణం, తర్వాత పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అనేది ఉండేది. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఎప్పుడైతే మనం పాపం చేశామో ఆ పాపానికి విముక్తి ఏదైనా బలి అర్పించినప్పుడు ఆ పాపముకి విముక్తి ఆ సందర్భంగా బలి అర్పణను బట్టి కలిగేది. మనం పరిశుద్ధ స్థలంకి వెళ్ళాలన్నా, అతి పరిశుద్ధ స్థలంకి వెళ్ళాలన్నా మన జీవితాల్లో ఆ పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి ఒక అడ్డు అనేది ఉండేది. కానీ ఎప్పుడైతే క్రీస్తు ఈ లోకంలోకి వచ్చారో ఆ అడ్డు అంతా తొలగింపబడింది. దేవుడితో నేరుగా సంభాషించి నేరుగా దేవుడితో మాట్లాడే ఒక గొప్ప అవకాశము మన జీవితాల్లో అనుగ్రహింపబడింది అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి ఈ ప్రత్యక్ష గుడారం ఉంది, ఆ ప్రత్యక్ష గుడారంలో దేవుడి యొక్క సన్నిధి ఉంటుంది అని మన జీవితాల్లో పాత నిబంధనలో గమనించాం. కానీ నూతన నిబంధనలకు వచ్చేటప్పుడు we can feel the presence of God and God wants to live with us అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి ఆయన మనలో నివసించడానికి, మనతో నివసించడానికి ఈ లోకంలో పరిశుద్ధాత్ముడుగా వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించవచ్చు. కాబట్టి ఎఫెసీ సంఘంలో మనం గమనిస్తే పౌలు గారు రాసిన మాటలలో చాలా సందర్భాలలో మనం గమనిస్తే సంఘము ఆయన శరీరము, అవయవాలుగా మనం ఉన్నాము కాబట్టి ఆయన మనకి శిరస్సుగా ఉన్నాడు అనేది మనం గమనిస్తూ వస్తాం. శిరస్సుగా ఉన్నాడు, he is the head. సంఘానికి శిరస్సు క్రీస్తు అనే మాట మన జీవితాల్లో మనం గమనిస్తున్నప్పుడు ఇక్కడ చాలామంది తల్లుళ్ళు ఉన్నారు కదా.
చాలామంది తల్లులు ఉన్నప్పుడు నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను. ఇప్పుడు నేను చెప్పే మాట, father is the head of the house, ఇంటికి యజమానుడు తండ్రి. మరి స్త్రీ ఏంటిది, what about mother అనేది నేను ఎప్పుడు అన్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, if father is the head of the house, mother is the heart of the house అనేది మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి స్త్రీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బలహీన ఘట్టము అనే మాటలో కంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది you are the heart of the house. కాబట్టి ప్రతి పురుషుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, గుండె ఎక్కువ కొట్టుకున్నా కష్టమే, గుండె తక్కువ కొట్టుకున్నా కష్టమే. గుండె ఎలా కొట్టుకోవాలి? మంచి. అది ఎవరి చేతుల్లో ఉంది? పురుషుల చేతుల్లో ఉంది. నేను చెప్పే మాట పురుషుల చేతి. కాబట్టి స్త్రీలకు బీపీ పెంచడాలు, స్త్రీలని ఆ బాధ పెట్టడాలు అవన్నీ చేయకుండా బాగా చూసుకుంటే. అందుకే సంఘాన్ని క్రీస్తు పోల్చింది దేంతోని అని అంటే స్త్రీతోని పోల్చ, పురుషుణ్ణి క్రీస్తుతోని పోల్చబడి. కాబట్టి మన జీవితాల్లో ఈ రెండు విషయాలు మనం గమనించాలి కదా. Bride and bridegroom, bride and bridegroom అనేది, bride is church and bridegroom is Christ అనేది మన జీవితాలు. ఈ వివాహ బంధంలో మనము ఈ విధంగా మనం గమనించినప్పుడు, నేను ఏ సంఘానికి వెళ్ళినా, మేము ఏ మీటింగ్స్కి వెళ్ళినా స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఎప్పుడైనా ఆలోచించామా? స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, పురుషుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. దీనికి బైబిల్ నుంచి నేను చెప్పే మాట మీరు ఒకసారి ఆలోచిస్తే, when man knows the word, ఎప్పుడైతే పురుషుడు దేవుని వాక్యం తెలుసుకుంటాడో దేవుడికి పురుషుడి యొక్క అవసరతలు తెలుసు అనేది మన జీవితాల్లో గమని. When man knows the word, God knows the man needs అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పే మాట, దేవుడు మొట్టమొదటిగా వాక్యం తెలియజేసింది దేవుడు ఆదాం గారికి. సాతానుడు చేసిన పని ఏంటిదనగా, అవ్వ ఆదాం గారి నుంచి దూరంగా ఉన్నప్పుడు, అనగా వారిద్దరు ఒక దగ్గర లేనప్పుడు సాతానుడు వచ్చి అవ్వని శోధించాడు. సాతానుడు వచ్చి అవ్వని పాపంలోకి నడిపించే పరిస్థితి వచ్చింది. ఎందుకనగా ఇంట్లో ఉన్న పురుషుడికి వాక్యం తెలుసు కాబట్టి, ఇంట్లో ఉన్న పురుషుడికి వాక్యం తెలుసు కాబట్టి ఎప్పుడైతే వారిద్దరు కలిసి ఉండుంటే ఆదాము సాతానుని వాక్యం ద్వారా హెచ్చరించేవాడేమో, లేకపోతే ఆదాము అవ్వ లొంగకుండా ప్రయాసపడేవాడేమో, లొంగకుండా అక్కడ పరిస్థితులు ఏర్పాటు అయ్యేవేమో. అందుకే ఎప్పుడైతే పాపం ఈ లోకంలో అవిధేయతను బట్టి, ఆజ్ఞాతిక్రమాన్ని బట్టి పాపం ఈ లోకంలో ప్రవేశించిందో, ఆ పండు తినడాన్ని బట్టి ప్రవేశించిందో, దేవుడు మొట్టమొదటిగా పిలిచింది ఆదామా, ఆదామా నువ్వు ఎక్కడున్నావు, Adam Adam where are you అనే మాట ఇక్కడ మనం గమనించాలి. దేవుడు అవ్వని పిలవలేదు. కాబట్టి ఈ రోజుల్లో సాతానుడు కూడా చేసే పని ఏంటిదంటే, స్త్రీలంతా సంఘానికి వస్తారు, సాతానుడు చేసే పని ఏంటిదంటే పురుషులు రాకుండా చేస్తుంటాడు. ఎందుకంటే పురుషుడికి కానీ వాక్యం తెలిసింది అని అంటే సంఘాలు ఇంకా గొప్పగా అభివృద్ధి చెందుతాయి, సంఘాలు ఇంకా గొప్పగా ఆశీర్వదింపబడతాయి, క్రైస్తవ సమాజం ఇంకా వర్ధిల్లుతుంది. సాతానుడు మన కుటుంబాలలో మన సంఘాలలో ఏలకుండా తరిమి కొట్టే పరిస్థితులు వస్తాయి. కాబట్టి సాతానుడు ఏం చేస్తాడంటే, స్త్రీలు వస్తారు, స్త్రీలే ప్రార్థన చేస్తారు, స్త్రీలే ఉపవాస ప్రార్థనలో ఉంటారు, స్త్రీలే ఎక్కువగా యాక్టివ్ రోల్ ప్లే చేస్తుంటారు. పురుషులు వాక్యంలో కొంచెం బలహీనులుగా, వాక్యాన్ని తెలుసుకోకుండా ఉండే పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా పురుషులు ఇక్కడ ఉన్నవారు, నేను చెప్పే మాట, నేను కుమారుడుగా, మీ తోబుట్టుగా, తోటి విశ్వాసిగా, లేకపోతే మీ కుటుంబ సభ్యుడిగా నేను చెప్పే మాట, ఇక్కడ ఉన్నవారు పురుషులు ప్రాముఖ్యంగా, స్త్రీలు కూడా మీ ఇంట్లో కుమారులకు కానీ లేకపోతే మీ భర్తలకు కానీ మీ ఇంట్లో ఉన్న వారికి తెలియవలసింది ఏంటిదనగా, if man knows the word, God knows his needs అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దేవుని వాక్యం తెలిసిన పురుషుడికి దేవుడికి ఆ పురుషుడి యొక్క అవసరతలు తెలుసు. కాబట్టి దేవుడు చేసిన పని, ఆదాముని సృష్టించగానే ఆదాంకి వార్త తెలుసు. దేవుడు ఆదాం జీవితంలో ఉన్న ప్రతి లోటుని, ప్రతి ఒంటరితనాన్ని దేవుడు తొలగించారు అనేది మన జీవితాల్లో గమనించాలి. దేవుడు మొట్టమొదటిగా ఏది జరిగినా పిలిచింది, ఆదామా ఆదామా నువ్వెక్కడ ఉన్నావు, నువ్వెక్కడ ఉన్నావు ఆదామా? Where are you Adam? God did not ask Eve, God did not ask one word. ఒక్క మాట కూడా దేవుడు అవ్వని అడగలేదు. దేవుడు అడిగిందంతా ఆదామా, దేవా నేను ఇక్కడ ఉన్నాను, ఎందుకున్నావు, నువ్వు ఎందుకున్నావు? There were lot of excuses, but God asked a man అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి, క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి. ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. ఈరోజు మనం దేవుని కృపను బట్టి ఈరోజు మనం ఉన్నాం. దేవుడి కనికరాన్ని బట్టి ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అనేది మన జీవితాల్లో గమనించాలి. What is the difference, what is the difference or what is the meaning between mercy and grace? దేవుడి యొక్క కనికరానికి దేవుడి యొక్క కృపకి ఉన్న తేడా ఏంటిది? కనికరము అని అనగా మన జీవితాల్లో ఏ కీడుకి ఏ శిక్షకైతే మనం అర్హులమో ఆ శిక్ష మన జీవితాల్లో రాకుండా దేవుడు మన పట్ల కనికరాన్ని చూపెడుతున్నాడు. What you mean by కృప, లేకపోతే what you mean by grace అనగా, ఏ బహుమానాలకైతే మనం అర్హులము కాదో ఆ బహుమానానికి, ఆ మంచికి దేవుడు అర్హులం కాని మన పట్ల ఆయన కృప ద్వారా మనల్ని ఆశీర్వదిస్తున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఈరోజు ఈ సాయంకాలం నేను చెప్పే మాట, why do we need a church? ఎందుకు మనకు క్రీస్తు పరిచయం చేయబడ్డారు? ఎందుకు మన జీవితంలో ఒక సంఘం కావాలి? ఎందుకు ఈ విధంగా మనం కూడుకోవాలి, దేవుని వాక్యం మనం వినాలి అనే దాంట్లో మనం గమనిస్తే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును ఆయన కొందరికిని అపోస్తలులనుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులనుగాను, ఉపదేశకులనుగాను నియమించెను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమైయుండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. ఆయన శిరస్సు అయ్యున్నాడు.
ఆయన శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి ఆయన ఏంటిది? శిరస్సు అయి ఉన్నాడు. మనం చిన్న పిల్లల్లో గమనిస్తే పుట్టిన బిడ్డలలో మనం గమనిస్తే తల స్టేబుల్గా ఉండదు. తల స్టేబుల్గా ఉండదు. తల ఏం జరుగుతుంటుంది? ఊగుతూ ఉంటుంది. మనకి మన అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ మన ఇంట్లో ఎవరైనా తల్లులుగా అయిన వారు ఉన్నవారు, నూతనంగా బాలింతలుగా ఉన్నవారు, నూతనంగా జన్మించిన వారికి మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటిదంటే మెడ గట్టిగా పట్టుకోండి, తల కానీ అటు ఇటు అయితే బిడ్డకి ప్రమాదం అని. ఎందుకంటారు? ఎప్పుడైనా మనం ఆలోచించామా ఎందుకు తల స్టేబుల్గా ఉండదు అని అంటే మనం గమనించవలసింది, ఈ సరస్సు ఒక వెయిట్లో ఉంటుంది, ఒక వెయిట్ కలిగి ఉంటుంది. శిరస్సు, హెడ్ అనేది ఒక వెయిట్ ఉన్నప్పుడు ఈ బాడీ ఆ హెడ్ని వే చేయలేదు, లేకపోతే ఆ బాడీని కంట్రోల్ చేయలేదు. ఆ బాడీ ఆ హెడ్ని మొయ్యాలి, లేకపోతే ఆ హెడ్కి తగ్గట్టు ఈ బాడీ వెయిట్ అయ్యే అంతవరకు, అనగా ఈ బాడీ ఆ హెడ్ వెయిట్ని మోసే అంతవరకు ఆ బాడీ పెరుగుతూ ఉండాలి. ఆ బాడీ వెయిట్ ఎంతగా పెరగాలంటే ఈ హెడ్కి ఈ బాడీకి వెయిట్ సమానంగా ఉండి ఈ బాడీ హెడ్ని మోసే అంత బలం వచ్చేంత వరకు ఆ హెడ్ కదులుతూనే ఉంటుంది చిన్న బిడ్డలలో. ఎప్పుడైతే ఈ బాడీ ఈ హెడ్ను మోసే అంత స్ట్రెంగ్త్ వస్తుందో అప్పుడు మెడ కానీ తల కానీ పట్టుకునే అవసరము మన జీవితాల్లో ఉండదు. కాబట్టి మన జీవితానికి కానీ, మన వైవాహిక జీవితానికి కానీ, కుటుంబానికి కానీ, మన విశ్వాస జీవితానికి కానీ శిరస్సు క్రీస్తు. ఆ శిరస్సు క్రీస్తుగా ఉన్నప్పుడు ఆ దేవుడి యొక్క ఆ వేటిని దేవుడు తగ్గట్టు మనం జీవించాలంటే ఆయన శరీరంగా ఉండి సంఘంగా ఉన్న మనము కూడా ఆయన వలె ఆయన స్వారూప్యంలో, ఆయన నీతి, ఆయన పరిశుద్ధతలో మనం నడుస్తేనే మనం కూడా ఒక బ్యాలెన్స్డ్గా ఉంటాము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో ఆయనని శిరస్సు అని చదువుతున్నాం, కానీ ఆయన వలె మనం జీవిస్తున్నాము. ఆ శిరస్సు అని మనం ఎంతగానో జ్ఞాపకం పెట్టుకుంటున్నాం, కానీ ఆయనను మోసే అంత విధంగా, ఆయనకి తగ్గట్టు, ఆయనకి సాక్షులుగా, ఆయన అంత పరిశుద్ధతలో మనం జీవించే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఎందుకు సంఘం, ఎందుకు క్రీస్తు నుండే మన క్షేమాభివృద్ధి అని అనగా, మొట్టమొదటి పాయింట్ మనం గమనించవలసింది అనగా, God gives us opportunity in our life. దేవుడు మన జీవితాల్లో అవకాశం ఇచ్చే దేవుడు. He is a God who gives opportunity. Every breath is an opportunity. Every day, every second, every minute is an opportunity in our life అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు దేవుడు మనకి సజీవంగా ఉండే ఒక అవకాశం మన జీవితాల్లో ఇచ్చారు. ఈరోజు మనం ఊపిరి పీల్చుకునే అవకాశం మన జీవితాల్లో ఇచ్చారు. ఈరోజు ఇక్కడికి వచ్చి మనం వాక్యం వినే ఒక అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చారు. He gave an opportunity. ఆ ఆపర్చునిటీలో శిరస్సు వలె మనం ఆ శక్తి, శిరస్సు వలె ఆ పరిశుద్ధత, శిరస్సు వలె క్రీస్తు అనే శిరస్సు వలె మన జీవితాన్ని మనం మార్చుకొని మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. వాక్యం వింటున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఆత్మీయంగా మనం జీవిస్తున్నాం. కానీ మనం సంఘానికి వచ్చినప్పుడు, మనం కూడికలకు వచ్చినప్పుడు ఏ హృదయంతో మనం దేవుడి దగ్గరికి వస్తున్నాం అనేది ఆలోచించాలి. ఒక సర్వే చేశారండి. ఒక సర్వే చేస్తే ఒక 100% అనగా సుమారుగా 1,00,000 మందితోని సర్వే చేస్తే, మీరు చర్చికి ఎందుకు వెళ్తారు అని అడిగితే, చర్చికి ఎందుకు వెళ్తారు, మీరు ఎందుకు ఈ విధంగా కూడికలకు వెళ్తారు అని చెప్పి అడిగితే 89% మంది అన్న మాట, మేము ఆశీర్వాదాల కోసం చర్చికి వెళ్తాం, మేము కానీ ఆ రోజు చర్చికి వెళ్ళకపోతే మా జీవితంలో ఆ వారం ఏమి కష్టము జరుగుతుందో అని చెప్పి 89, 89% people they just attend the church for a blessing, లేకపోతే ఆ వీక్ ఏమవుతుందో అనే ఒక ఆలోచనతో వెళ్తారండి. కేవలం అంటే కేవలం 11% పీపుల్ దేవుడి సన్నిధిలో మనం సమయం గడపాలి, దేవుని వాక్యం వినాలి, మన జీవితం అనేకులకు ఒక ఆదర్శంగా ఉండాలి, మన శిరస్సు క్రీస్తు వలె మన జీవితాలు కూడా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని చెప్పి ఒక సర్వే చేస్తే కేవలం 11% మందే ఆ విధంగా ఉన్నారండి. ఈరోజు మనం ఏ పర్సంటేజ్లో ఉన్నాం? మనం ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చాం? మన శిరస్సు క్రీస్తు అని అంటున్నాం. ఆ క్రీస్తు వలె మన జీవితాలు ఉన్నాయా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితాలు it is an opportunity. When we come to the church, దేవుడి దగ్గరికి, దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు, క్రీస్తు యందు మనం మోకరించినప్పుడు, మన కుటుంబం ప్రార్థనలో మనం మోకరించినప్పుడు, మన ఫ్యామిలీ లైఫ్లో మనం ఇండివిజువల్గా మనం మోకరించినప్పుడు, when we kneel down and pray to the God, God will not give some answers. దేవుడు కొన్ని వాటికే జవాబిచ్చే దేవుడు కాదు, దేవుడు సమస్తానికి జవాబిచ్చే దేవుడు. మన జీవితాలు ఏ కష్టాలున్నా, మన జీవితాలు ఏ శ్రమలున్నా మనకు సమస్తానికి జవాబు ఇవ్వగలిగిన దేవుడు మన జీవం కలిగిన దేవుడు అనేది మనం ఆలోచించాలి. కానీ మన జీవితంలో ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ఒక వ్యక్తి బైబిల్లో ఒక అద్భుతంగా ఒక ఆపర్చునిటీ కలిగింది. ఆ ఆపర్చునిటీలో అద్భుతంగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వ్యక్తి మత్తయి సువార్త 27వ అధ్యాయం, నాతో పాటు మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనం.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి.
అలాగే ఆయనను నిందించిరి. ఎంతమంది అమ్మ నిందించారు? ఎంతమంది? ఇద్దరు. బందిపోటు దొంగలు అని ఉంది. బందిపోటు దొంగ అనే మాట అక్కడ రాయబడింది. బందిపోటు దొంగలు ఇద్దరు కలిసి యేసయ్యను ఏం చేస్తున్నారు? నిందిస్తున్నారు. ఇద్దరు నిందిస్తున్నారు. కానీ అదే లూకా సువార్త 23వ అధ్యాయం 39-40 వచనం.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి.
ఈయన ఏ తప్పిదము చేయలేదు. ఇక్కడ నేను చెప్పే మాట మీరు గమనించాలి. ఇద్దరు ఏసయ్యను దూషిస్తున్నారు, ఇద్దరు ఏసయ్యను నిందిస్తున్నారు, ఇద్దరు ఏసయ్యను చూసి నవ్వుతున్నారు, ఇద్దరు ఏసయ్యను అవమానిస్తున్నారు, ఇద్దరు అదే పరిస్థితులు ఉన్నారు. సడన్గా ఒక వ్యక్తి జీవితంలో మార్పు వచ్చేసింది. సడన్గా ఒక వ్యక్తి ఈ శిక్షకి మనం అర్హులమే కానీ ఇతను ఈ శిక్షకి అర్హుడు కాదు అనే మాట అనడానికి కారణం అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎందుకు ఇనిషియల్గా ఫస్ట్లో ఇద్దరు ఆ మాట అన్నారు, తర్వాత ఏం మార్పు వచ్చింది? ఒక వ్యక్తి ఆ మార్పులో ఒక వ్యక్తి మనమైతే కరెక్ట్ ఈ శిక్ష పొందడానికి ఈయన కరెక్ట్ కాదు అనడానికి ఫస్ట్ పాయింట్ నేను చెప్పే మాట అవకాశం అనేది, ఆపర్చునిటీ. క్రీస్తు మన జీవితంలో క్షేమాభివృద్ధికి ఇచ్చే ఒక గొప్ప అవకాశం ఏంటిదనగా, మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఆ ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు, ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. యేసు ప్రభు వారు మిడిల్లో ఉన్నారు. మధ్యలో ఉన్నప్పటికీ ఆ ఇద్దరు దొంగలు యేసయ్యని నిందించడానికి, ఇద్దరు కలిసి యేసయ్యని అవమానించడానికి కారణం ఆ కింద ఉన్న ప్రజలు, ఆ కింద ఉన్న వ్యక్తులు యేసయ్యని నిందించడం, యేసయ్య నిన్ను నువ్వు కాపాడుకో, నీ గురించి నువ్వు మాట్లాడుకో, నిన్ను నువ్వు ఇంత ఇది అన్నావు కదా, మందిరాన్ని కూలగొట్టి 3 రోజుల్లో కడతానన్నావు కదా, ఈరోజు నిన్ను నువ్వు కాపాడుకో అని ఎప్పుడైతే ఇద్దరు దొంగలు అక్కడున్న ప్రజలు మాటలు వింటూ వచ్చారు, ప్రజలు మాటలు వింటూ వచ్చారు, యేసయ్యని నిందిస్తూ వచ్చారు. ఇక్కడ ఈ మాటను ప్రాముఖ్యంగా గమనించి, ఇద్దరు దొంగలు ఎప్పుడైతే కిందున్న ప్రజల మాటలు వింటూ వచ్చారో, when they were listening to the crowd, when they were listening to the crowd, they were ridiculously blaming and insulting Jesus Christ. వారు ఎంత చెడ్డగా లేకపోతే ఎంత దేవుని నామానికి అవమానకరంగా వారు యేసయ్యని నిందిస్తూ ఉన్నారు. వారు ఎంతగానో యేసయ్యని బాధ పెట్టే విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకు అనగా వారు ప్రజల మాటలు వింటూ వస్తూ ఉన్నారు కాబట్టి. ఈరోజు మన జీవితాల్లో మనం ఈరోజు వచ్చాం, దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. దేవుడిచ్చిన అవకాశంలో మీరు వచ్చారు. ఈ అవకాశంలో మనం వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చారు. భక్త్ సింగ్ గారు ఏం చెప్తారు, జోషన్న కొడుకు ఏం చెప్తారు అని మీరు రాలేదు ఇక్కడ. ఈరోజు నేను ఇక్కడ ఏర్పాటు చేయబడింది మనుషుల ఏర్పాటులో కాదు, దేవుని ఏర్పాటులో ఈరోజు వచ్చాను. ఇక్కడ మనం గమనిస్తే మనం దేవుని వాక్యం వింటే మన జీవితాల్లో మార్పు వస్తుంది. మనుషుల మాటలు వింటే దేవుని మాటలు మన జీవితాల్లో వినపడకుండా ఉంటాయనేది మన జీవితాల్లో గ్రహించాలి. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.